మేనేజింగ్ డైరెక్టరా పార్ట్నరో తెలియదు. ఆయన ఆడ పోలింగ్ అయిపోతుంది, సాయంత్రం టీవీలో ఆయన ఎట్టి చెప్తాడు 100 సీట్లు టచ్ అయిపోయింది జగన్మోహన్ రెడ్డికి, ఆడోళ్ళు ఓట్లు వేసేసారు, మహిళలు ఓట్లు వేసేసారు, అవ్వతాతలు ఓట్లు వేసేసారు, అందుకని 100 దాటిపోయినాయి. ఎగ్జిట్ పోల్ సేమ్ డే చెప్తావా? Is it not violation of election code? ఎన్నికల కోడ్ వైలేషన్ కాదా? నీకేమైనా సపరేట్ చట్టం ఉందా? ఆయనకి నాకు ఛానల్స్ లేవు, డబ్బులు లేవు, ఇవన్నీ నీ ఛానల్స్ కదా? షాడో సాక్షి షాడో ఛానల్స్ కాదా? ఎవరికి తెలియదు అది? నువ్వు అది పేమెంటా లేకపోతే ప్రేమ? ప్రేమలు లేవు, పేమెంటే కదా. ఎన్ని ఎన్ని వేల కోట్లు తగలబెట్టారు మీరు ఇక్కడి నుంచి ఢిల్లీ ఛానల్స్ దాకా? ఎవరికి తెలీదు జగన్మోహన్ రెడ్డి సంగతి? అల్టిమేట్గా నేనేమంటానంటే, ఇప్పుడు ఆడ దాడులు జరుగుతుంటే, దుర్మార్గంగా దాడులు జరుగుతుంటే మీరు వచ్చి దాడులు ప్రతి దాడులు ఒకరి మీద ఒకరు అని చెప్పి మాట్లాడతారా? అంటే ఇప్పుడు జూన్ 4 తర్వాత గాంధీ మహాత్ములు ఉన్నారా? మీరు ఒక చెంప మీద కొడితే రెండో చెంప మీద కొట్టండి అని చెప్పేదానికి ఇక్కడ నాకు చూసామా ఇటువంటి పరిస్థితి? ఇది యూత్ ఏముంది, ఆడోళ్ళు, వాళ్ళ తల్లులు, పెన్షనర్సు. ఒక యువకుడు హైదరాబాద్ నుంచో బెంగళూరు నుంచో అమెరికా నుంచో చెన్నై నుంచో వచ్చి పట్టుదలగా ఓటేసిపోయినాడంటే సెలవు పెట్టి వాళ్ళ అవ్వతాతలను వదిలిపెడతాడా? వాళ్ళ అమ్మ నాయనలు వదిలిపెడతాడా? ఆ కుటుంబాన్ని ఓటేయనీయకుండా ఎడ్యుకేటెడ్ అవేర్నెస్ ఉండేవాడు. రాష్ట్ర భవిష్యత్తు ఎవరి చేతిలో ఉంటే రాష్ట్ర భవిష్యత్తు ఉంటుంది, బిడ్డల భవిష్యత్తు, ఉద్యోగాలు, ఉపాధి, పెట్టుబడులు, పరిశ్రమలు ఎవరుంటే ఉంటుంది అనేది వాళ్ళకి తెలుసు. అందుకని అక్కడి నుంచి వచ్చి సింగిల్ ఓటర్ కాదు, వాళ్ళ ఫ్యామిలీ. అందుకని ఇది దురదృష్టకరమైన బాధ వస్తుంది. ఇప్పుడు మంత్రులు ఎమ్మెల్యేలు దగ్గరుండి దాడులు చేస్తుంటే ఏం చేయాలా? ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒకటి వినిపిస్తా మీకు. ఆయన గ్రేట్ అగ్రికల్చర్ మినిస్టర్.
ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. పాపం కొంతమంది తెలిసి తెలియక ఎగిరి ఎగిరి పడుతున్నారు. 20 రోజుల తర్వాత మిమ్మల్ని దేవుడు కూడా కాపాడలేడు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకుంటే మంచిది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మంచిగా ఉంటే ఎంత మంచిగా ఉంటానో, మీరు ఒకవేళ ఎవరన్నా ముచ్చట పడుతున్నారేమో, ఒకసారి ఓవర్ కింద ఎవరన్నా చూద్దామని ఏమన్నా అనుకుంటున్నారేమో.
ఒకవేళ మీ చుట్టూ ముచ్చట ఉంటే, గోవర్ధన్ రెడ్డి శక్తి ఏ విధంగా ఉంటుందని ముచ్చట పడితే, మీకు చూపించాలని మీరు అనుకుంటే, తపన పడితే, అది చూస్తే ఎవడు తట్టుకోలేడనేటువంటి విషయాన్ని మీరు గమనించండి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మంచికి ఎంత మంచిగా ఉంటానో, చెడు తిరిగితే నేను ఏరడం మొదలు పెడితే ఈ గ్రామంలో కూడా ఉండకుండా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మంచిగా ఉంటే మంచిగా ఉంటాం, మంచి కాదు అనుకునే ఎవడన్నా కనుక ప్రవర్తిస్తే ఏమీ ఇబ్బంది ఉండదు. ఒక్కసారి మీరు తట్టి లేపుతున్నారు, లేచిన తర్వాత ఏమవుతుందనేటువంటిది కూడా ఒక్కసారి మీరు గుర్తుంచుకునేటట్టుగా ఉంటుంది అనేటువంటిది గుర్తుంచుకోండి. ప్రతిసారి తన మన అనేటువంటిది ఒకటి ఉండేది. ఎవరో ఒకరు తీసుకొచ్చేవాళ్ళు, తీసుకొచ్చి చెప్పేవాళ్ళు, పానీలు అనుకునేటువంటి వాడిని. ఈసారి నేను అనుకుంటున్నా, ఒక్కసారి పాప ఎవరైతే ఎగిరెగిరి పడుతున్నారో వాళ్ళని ఒక్కసారి పట్టి చూసి విడిచిపెట్టకూడదు అనేటువంటి ఆలోచన ఖచ్చితంగా అది జరిగి తీరుతుందనేటువంటి విషయాన్ని మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. మీ అందరికీ నేను చెప్పేది, ఈరోజు ఈ ప్రాంతాలకు సంబంధించి సంబంధం లేనటువంటి వాడు రేపు ఇక్కడ ఉండేటువంటి వాడు ఒకడు బెంగళూరుకు పారిపోతాడు, ఇంకొకడు హైదరాబాద్కు పారిపోతాడు. మీరు ఎవరి దగ్గరికి పోవాలి, మీ సమస్య ఎవరికి చెప్పుకోవాలనేటువంటి దాని గురించి ఆలోచన చేయండి. కాబట్టి మిర్రి మిర్రి పడ్డం అనేటువంటిది పెద్ద పని కాదు నాయన. కాస్త నేల విడిచి సాము చేయకుండా నేల మీద ఉండి సాము చేయడం అలవాటు చేసుకోండి.
ఆయన ఇచ్చిన వార్నింగ్, 20 రోజుల తర్వాత తెలుగుదేశం వాళ్ళు ఎవరు స్థానికంగా ఉండలేరంట, బతకలేరంట. ఏంటిది? డెమోక్రసీ సచ్చిందా ఆంధ్రప్రదేశ్లో? ఏమనుకుంటున్నారు మీరు? అన్ఫార్చునేట్. ఈ విషయంలో నేనేమంటాను, రేపు మా గవర్నమెంట్ వస్తుంది, నో డౌట్. మినిమం 135 వస్తున్నాయి. మీ మాదిరిగా why not 175 ఈ మేము చెప్పటంలే. మీ కడపలో మీ పరిస్థితి ఏంటి? కడపలో కనుమరుగయ్యే పరిస్థితి వచ్చింది. నేనేం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి కడప సిటీలో?